Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి నాటైతే వేస్తారు వీళ్ళంతా బీఆర్ వాళ్ళు. భయ్యా హాయ్ బోలో. వీళ్ళైతే నాటైతే వేస్తారు. ఒక గంట సేపు అయిన తర్వాత మీకు మొత్తం అంతా చూపెడతా. మొత్తం ఇగో ఇట్లా వేస్తారు నాటైతే చూడండి. సాలు సాలు వేస్తారు మొత్తం అంతా. పొద్దున్నుంచి వెళ్ళి ఒక ఆరు ఎకరాలు వేసుకొచ్చిండ్రు. నాకైతే పొద్దున్న నుంచి వెళ్ళి వీలు లేదు, అందుకొరకే ఇప్పుడు తీస్తున్నా. అసలు నారు గుంజేటోళ్ళు అవసరం లే, ఎవరు అవసరం లే, ఓన్లీ మందు జల్లనీకే ట్రాక్టర్ కొట్టాలి, గొర్రు కొట్టాలి. ఇక ఇంకా ఏంటంటే వీళ్ళకి నారు గిట మనం ఇచ్చేట అవసరమే లేదు. నారు వీకనికి గిట వాళ్ళే వీక్కుంటారు, వాళ్ళే కట్టలు కట్టుకుంటారు, వాళ్ళే వేసుకుంటారు, మొత్తం వాళ్ళే. మనకు అసలు టెన్షనే లేదు అసలు వీళ్ళతోటి. ఏమంటే కొంచెం మనోళ్ళకంటే వీళ్ళు కొంచెం దూరం వేస్తారు, వీళ్ళేమో సాలు సాలు వేస్తారు, మనోళ్ళేమో చిక్కుముక్కు చిక్కుముక్కు ఎక్కడంటే అక్కడనే వేస్తారు. వీళ్ళకు వాళ్ళకి ఏం ఫరక్ అంటే ఇది తొందరగా ఇదవుతుంది, చేను తిరుగుతుంది తొందరగా. మనదే మనోళ్ళు వేసిందేమో కొంచెం లేట్ అయి తిరుగుతుంది చేను. ఇగో సున్నిక పదల కొడుతుంది, కానీ ఎనిమిది రోజులలో మళ్ళీ చేను అయితే పచ్చగా అనిపిస్తుంది.
ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూపిస్తా చూడండి. ఇంకా ఎట్లయితే ఉంది చేను. దగ్గరనే వేస్తారు కొంచెం, కానీ నిన్న మా దగ్గర వేసిర్రు, కొంచెం దూరం వేసిర్రు కింది చేనుకు. ఈరోజు పైన వేపిస్తున్నా, కొంచెం దగ్గరనే వేపిస్తున్నా. బాగానే వేస్తారు వీళ్ళు, సాలు సార్లు వేస్తారు, మొత్తం సాళ్ళే వేస్తారు అసలు. వీళ్ళది ఎట్లా తొందరగా గంట తొందరగా అవుతుంది వీళ్ళది, ఎందుకంటే ఇది సాళ్ళు సాళ్ళు వేస్తారు కదా, అక్కడ ఇక్కడ గాలి కొడుతుంది, గాలి వచ్చిన దాంట్లో మధ్యలో నుంచి వెళ్ళిపోతుంది. అందుకొరకే దాంట్లో తొందరగా
వీళ్ళది ఎట్లా తొందరగా చేను తిరుగుతుంది అంటే వీళ్ళు కింద నారుకు మన్ను అసలు ఉండనీయరు. అసలు మన్ను లేకుండా మొత్తం క్లీన్ చేసి నారేస్తారు. కింద ఏళ్ళు ఒకటే ఉంటాయి కాబట్టి ఏళ్ళు తొందరగా భూమిలో వాతుకొని తొందరగా ఇదైతే అవి మన్ను ఉంటాయి కాబట్టి అంత తొందరగా ఏళ్ళు పెరగవు, భూమిలో ఇది కావు. అందుకోసమే వీళ్ళవి తొందరగా తిరుగుతాయి చేను. చూడండి వీళ్ళ సాళ్ళు చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయి సాళ్ళు సాళ్ళు. ఇగో ఇట్లా డోరీలు కట్టుకుంటారు, లైన్ డోరీలు కట్టుకొని వేస్తారు సాళ్ళు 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 సాళ్ళు.
ఎంత మంచిగా సాళ్ళు కనిపిస్తున్నాయి చూడండి. సున్నికే పతలు ఉంటుంది చేను, కానీ తొందరగా తిరుగుతుంది, గంట పడుతుంది ఇటా తొందరగా.